హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము jonnavadaలో ఉన్న కామాక్షమ్మ వారి తిరునాళ్ళకైతే వెళ్తున్నాము. ఈరోజు వచ్చేసి తెప్పోత్సవం. jonnavada పెన్నలో అమ్మవారిని ఊరేగిస్తారు తెప్ప మీద. రాత్రి 9 గంటలకైతే స్టార్ట్ అవుతుంది. మేమైతే 9 గంటలకు ముందే ఉండాలనుకున్నాం, కాకపోతే వాన స్టార్ట్ అయింది. అందువల్ల మేము వెళ్ళేతలకి 9:30 అయిపోయింది. కానీ అప్పటికే స్టార్ట్ అయిపోయింది అనమాట తెప్పోత్సవం. ఇదిగోండి, ఈ బ్రిడ్జి మీద నుంచి అయితే చూడొచ్చు మనం. బాగా ఫుల్ రష్గా అయితే ఉంది బ్రిడ్జి అంతా. అదిగోండి అక్కడ చూడండి, అమ్మవారి ఊరేగింపు జరుగుతుంది ఇది తెప్ప మీద. ఎంత బాగుందో చూడండి. ఇప్పుడు వరకు అయితే వాన బాగా దంచి కొట్టింది, అందువల్ల జనాభా పెద్దగా లేరు. లేకపోతే బ్రిడ్జి అంతా ఫుల్ ట్రాఫిక్ అయిపోయింది. ఇప్పుడు కూడా బాగా ట్రాఫిక్ ఉంది, ఫుల్ రష్గా అయితే ఉంది. దగ్గర నుంచి చూస్తే ఇంకా బాగుంటుంది. కాకపోతే నేను ఈ బ్రిడ్జి దాటుకుని అక్కడికి వెళ్ళేసి వచ్చేసరికి తెప్ప కూడా అయిపోతుంది. అందువలన ఎక్కడి నుంచి అయితే చూపించేస్తున్నాను, చూసేయండి. చూడండి ఎంత బాగుందో అమ్మవారి ఊరేగింపు. ఒక పక్క అమ్మవారి ఊరేగింపు, మరో పక్క టపాసులు మోత మోగించేస్తున్నారు. ప్రతి సంవత్సరం బాగా జనాలు ఎక్కువ వచ్చేవాళ్ళు. ఈసారి వాన వల్ల చాలామంది తగ్గిపోయారు. అంత రష్ అయితే లేదు. లేకుంటే అసలు వీడియో ఎంత బాగా అయితే కూడా వచ్చిండేది కదా. ఇప్పుడైతే మనం కామాక్షమ్మ తల్లి గుడి దగ్గరికి అయితే వెళ్దాం. దాన్ని మెయిన్ రోడ్డుకి ఎదురుగానే ఉంటుంది అమ్మ గుడి. అది ఇప్పుడైతే మనం అక్కడికైతే వెళ్దాం. నేనైతే ఒక్కనే రాలేదు కాబట్టి అందరితో వచ్చాను కాబట్టి మా సిస్టర్ పిల్లకాయలు అయితే స్విమ్మింగ్ పూల్ కనబడిస్తే దాంట్లో ఆడుకుందాం అని చెప్పి అడిగిండ్రు. ఇంకా వాళ్ళు ఆడ ఆగిపోయినారు. నేను ఫస్ట్ వీడియో తీసింది ఆ బ్రిడ్జి మీద నుంచి. బ్రిడ్జి అయితే లైటింగ్స్ తోటి తలతల మెరుస్తుంది. ఇక వాళ్ళు ఆడుకుని వచ్చే తలకి లేట్ అవ్వద్దని చెప్పేసి మేమైతే గుడి దగ్గరికి వెళ్తున్నాము. అక్కడికి వచ్చేయమని చెప్పి చెప్పాము. ఇంక ఇలాగే నడుచుకుంటూ ఒకరోజు దూరం పోతే ఇదిగోండి ఎదురుగా ఉన్నదే అమ్మవారి కామాక్షమ్మ అమ్మవారి ఆలయం. అయితే ఇదిగోండి ఈ దారి గుండా వెళ్తే అమ్మవారి తెప్ప తిరుగుతున్న ప్లేస్కి అయితే వెళ్ళొచ్చు. ఇప్పుడైతే తెప్ప తిరగడం అయిపోయినట్టుగా ఉంది, అందుకే అందరూ అయితే బయటకు వచ్చేస్తున్నారు. అయితే వెళ్తూ ఉన్నప్పుడు ప్రసాదం అయితే పెడతా ఉన్నారు. వచ్చి చాలాసేపు అయింది కాబట్టి దాన్ని తినేసి వెళ్దాం అనుకున్నాము. ముందు అయితే మా వైఫ్ తినేస్తుంది, మా బుడ్డోడు నా చేతికి ఇచ్చేసి వాళ్ళ అమ్మ తింటా ఉంటే మా బుడ్డోడు కూడా చూస్తూ ఉన్నాడు. వాళ్ళ అమ్మ మనవాడికి కూడా 2 ముద్దలు పెట్టింది.
తర్వాత అయితే నేను కూడా తిన్నాను. మా వైఫ్ని అయితే వీడియో తీసినానని చెప్పేసి నన్ను కూడా అయితే వీడియో తీసింది. ఇదండి ఎదురు కనిపించేది అమ్మవారి గుడి. మనం గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. నేనైతే ఒక ఖర్జూర ప్యాకెట్ తీసుకున్నాను, తింటా అయితే నడుచుకుంటా వచ్చేసినాను.
ఫ్రంట్ రాదా? ఫ్రంట్ కెమెరాగా?
మాకైతే గుళ్ళోకి కూడా వెళ్ళాల్సిన అవసరం లేకుండా పోయింది, ఎందుకంటే బయటనే అమ్మవారి దర్శనం అయితే జరిగిపోయింది. ఇక అమ్మవారి దర్శనం అయితే జరిగాక ఎవరికి కావాల్సిన వస్తువులన్నీ వాళ్ళు చేసుకున్నారు. ఇంకా మేమైతే ఇంటికి అయితే బయలుదేరేసాము. ఇదండి, ఇదైతే మెయిన్ రోడ్డు అనమాట. మెయిన్ రోడ్లో చూడండి అమ్మవారిని ఎలా డెకరేషన్ చేశారు, చాలా బాగా అయితే చేశారు. ఇక ఇక్కడ నుంచి అయితే నడుచుకుంటూ బ్రిడ్జి మీదకి అయితే వచ్చేసాము. బ్రిడ్జి మీద అయితే చూడండి ఒకసారి, ఖాళీగా అయిపోయింది. ఇక ఈ వీడియో ఇంతటితో ముగిచ్చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో మైనస్ పాయింట్ ఏదైనా ఉందనుకుంటే అది నా వాయిసే అనుకుంటా ఫ్రెండ్స్. కుదిరితే ఇంకా బాగా చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. ఇలాంటి వీడియోలు తీయడం నాకైతే పెద్దగా తెలియదు, అయినా ఏదో ఒకసారి అయితే ట్రై చేశాను. వీలైతే ఇలాంటి వీడియోలని ఇంకా బాగా చేస్తాను. ప్రస్తుతానికి అయితే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Okay, bye friends.